యాభై ఒకటవ అధ్యాయం. విష్ణుదూతలు చెప్పినదంతా విన్న ధర్మదత్తుడు మరలా వారికి నమస్కరించి, ఓ విష్ణు స్వరూపులారా, మానవులందరూ పలు యజ్ఞయాగాదులు, క్రతువులు, వ్రతాలు, దానాలు, పూజలు చేసి విష్ణుమూర్తికి దగ్గరవ్వాలనుకుంటున్నారు. ఏ వ్రతాచరణ అన్నింటికన్నా భిన్నమైనది? దేనిని ఆచరించడం వలన విష్ణువు ప్రీతి నొందుతాడు? విష్ణు సాక్షాత్కారం లభించే సూక్ష్మ మార్గం ఏమిటి నాకు తెలపండి అని వేడుకొన్నాడు. అంతటా విష్ణు స్వరూపులు ఇట్లు చెప్పసాగారు. ధర్మమే జీవిత ధ్యేయంగా భా జీవించుచున్న ఓ ధర్మదత్త, నీవడిగిన ప్రశ్నలకు సమాధానం నీకొక కథను చెప్తాను విను. చోళుడు విష్ణుదాసుల గాథ. పూర్వము కాంచీ నగరాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడొక గొప్ప చక్రవర్తి కావటం వలన అక్కడి దేశాలన్నీ చోళ దేశాలుగా ప్రసిద్ధి వహించాయి. చోళుడు ధర్మశీలుడై భక్తి శ్రద్ధలతో ప్రజలను కన్నబిడ్డ వలె పాలిస్తూ విష్ణు భక్తిని చిత్తమందు నిలిపి యజ్ఞ యాగాదులు, క్రతువులు, పూజలు చేస్తూ ఎలాగైనా సరే శ్రీ మహావిష్ణువుకు దగ్గరవ్వాలనే తపనతో ఉండేవాడు. తామ్రపర్ణి నదీ తీరంలో పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, క్రతువులు చేసుకునేందుకు అనువుగా పెద్ద పెద్ద నిర్మాణాలు గావించాడు. ఉద్యాపనాలను తయా ఉద్యానవనాలను తయారు చేయించాడు. అద్భుతమైన సువర్ణ మణిమయ తాపడంతో విష్ణువాలయాలను నిర్మింపచేశాడు. నిత్యము ఏదో ఒక విష్ణువాలయంలో విష్ణుమూర్తికి విశేష పూజలు చేయవలసిందే. అంతటి మహోన్నత విష్ణు భక్తుడైన చోళరాజు ఒకనాడు విష్ణువాలయంలో విష్ణువును సువర్ణ పుష్పాలతో పూజించి ప్రశాంత చిత్తుడై ఒకంతసేపు అక్కడే దేవాలయంలో శ్రీహరి సన్నిధిలో కూర్చున్నాడు. ఇంతలో విష్ణు పూజకై విష్ణుదాసుడనే బ్రాహ్మణుడు విష్ణు విష్ణువార్చనకై ఆ ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తాన్ని పఠించాడు. తులసి దళాలతో విష్ణు పూజను నిర్వర్తించాడు. ఇదంతా గమనిస్తున్న రాజుకు ఒళ్ళు మండిపోయింది. వెంటనే ఆ బ్రాహ్మణుడితో, ఓరి బాపడ, సువర్ణమణి మౌక్తికాలతో పూజ చేసిన విగ్రహాన్ని నీ తులసి దళాలతోనూ పిచ్చి పిచ్చి పుష్పాలతోనూ కప్పివేస్తావా? నేనెంతో భక్తితో సమర్పించిన సువర్ణ పుష్పాలతో విగ్రహం దగదగా మెరుస్తూ ఉంటే నీవేమిటి ఈ పిచ్చి ఆకులతో వాటిని కప్పివేస్తావు? నీకసలు విష్ణు పూజ అంటే ఏమిటో తెలుసునా అంటూ కించపరిచేసరికి ఆ బ్రాహ్మణుడికి కూడా ఆగ్రహం వచ్చి తన్ను చీదరించుకున్న వాడు చోళరాజు అనే గౌరవాన్ని కూడా విస్మరించి, ఓ రాజా, నీవు ఐశ్వర్యంతో ఊగిపోతున్నావు కానీ నీకసలు దైవభక్తి లేదని తెలుస్తున్నది. విష్ణు ప్రీతి కోసం నిష్కల్మషమైన యజ్ఞ నొక్కటైనా చేశావా అని అడిగాడు. చోళరాజు పరిహాసం చేస్తున్నట్లు నవ్వి, ఓయి వెర్రి బ్రాహ్మణుడా, నేనా యజ్ఞయాగాదులు చేయనిది? నీకేమన్నా లోకజ్ఞానం ఉందా? నేనెన్ని క్రతువులు నిర్వహించానో అందరికీ తెలుసు. నీవు కూడా వచ్చావు కదరా సంభావనలు పుచ్చుకోవటానికి. నీవెంత విష్ణు భక్తి రహితుడవో దీనిని బట్టే తెలుస్తున్నది. దరిద్రుడికి భక్తి ఎట్లు అబ్బునురా? నిత్య జీవన పోరాటమే తప్ప ధనహీనుడు దేవాలయాలను నిర్మింపచేయగలడా? విష్ణు ప్రీతికై ఒక్క యజ్ఞాన్ని అయినా నిర్వర్తించగలడా? నీ నీవా నా విష్ణు భక్తిని శంకించేది? విను, ఇప్పుడే చెబుతున్నాను. ఓ బ్రాహ్మణులారా, శ్రద్ధగా వినండి. మా ఇద్దరిలో ఎవరు ముందుగా విష్ణు సా సాక్షాత్కారాన్ని పొందెదరో చూడండి. దానిని బట్టే ఎవరి విష్ణు భక్తి గొప్పదో తేటతెల్లమవుతుంది అని ప్రతిజ్ఞ చేసి చోళుడు తన అంతఃపురానికి వెళ్ళిపోయాడు. వెళ్ళటమే కాదు, తక్షణమే ముద్ ముద్గలుడనే మునిని ఆచార్యునిగా చేసుకొని విష్ణుయాగ నిర్వహణకై నడుం బిగించాడు. సామాన్యులకు అసాధ్యమైనది, పూర్వపు ఋషులచే చేయబడినది ఈ దక్షిణ భూదక్షిణలు, అన్నదానాలు, సర్వ సమృద్ధవంతమైన అసాధారణ యజ్ఞాన్ని చేయసాగాడు ఆ రాజు. ఇంకా ధనహీనుడైన బ్రాహ్మణుడు ఆ విష్ణువాలయంలోనే తదేక దీక్షగా విష్ణుమూర్తిని తలుచుకుంటూ నిత్యము ఆయననే మనసునందు నిలుపుకొని విష్ణు ప్రీతికై కార్తీక వ్రతాచరణము, మాఘ వ్రతాచరణములతో భగవంతుని ఆరాధించసాగాడు. సదా నారాయణ నమః అనుకుంటూ మనసులోనే విష్ణు జపం చేస్తూ తులసి మొక్కల సంరక్షణలోను విష్ణుమూర్తికి షోడశోపచార నిత్య పూజలు, భజనలు, కీర్తనలతోనూ ఒక్క క్షణమైనా వృధా చేయకుండా సదా విష్ణు ధ్యానంలో గడపసాగాడు. తన శక్తి మేరకు భగవద్భక్తితో నిత్యము పూజిస్తూ విష్ణువుని స్మరిస్తూ ఉండసాగాడు. సర్వకాల సర్వావస్థల ఎందును హరినామ స్మరణ చేస్తూ కాలం గడిపాడు. ఆ విధంగా విష్ణుదాసుడు, రాజైన చోళుడు ఇద్దరూ కూడా ఒక్క క్షణమైనా వృధా చేయకుండా విష్ణు సాక్షాత్కారం కొరకు వ్రతనిష్టలో ఉండిపోయారు. యాభై ఒకటవ అధ్యాయం సమాప్తం.